గత 60 సంవత్సరాలుగా మన దేశంలో MIM, కాంగ్రెస్, మమతా బెనర్జీ, అఖిలేష్ యాదవ్ లాంటి సూడో సెక్యులర్ పార్టీస్ ఏవైతే ఉన్నాయో ముస్లిం సోదరుల ఓట్ల కోసం అని చెప్పి వాళ్ళకి ఈ తల్లెలు ఎట్లయితే ఉన్నాయో బిర్యానీ, చేప, ప్రాన్స్, చికెన్ ఇవన్నీ ఎట్లున్నాయో మీ జీవితాలు కూడా ఇట్లా మార్చేస్తామని చెప్పి వాళ్ళకి హామీలు ఇస్తారు. కానీ ఓట్లేసి వాళ్ళు గెలిచి అధికారంలోకి వచ్చిన తర్వాత వడ్డించే సమయంలో మాత్రం వాళ్ళకి తెల్లన్నం తొక్కు పెడతారు. ఇంత ఘోరంగా వాళ్ళ అబద్ధాలు చెప్తున్నారు. ఈ విషయాలు వాళ్ళకు కూడా తెలుసు. అయితే నేను వాళ్ళ అబద్ధాలు అంటే వాళ్ళ అబద్ధాల పై నుంచి వాళ్ళని ఆ మోసాలు ఏందో మీకు తెలియాలని అంటే నేను ఈరోజు మీకు వక్ఫ్ బోర్డ్ గురించి చెప్తా. అసలు వక్ఫ్ బోర్డ్ అంటే ఏంది? మన దేశంలో డిఫెన్స్, రైల్వేస్ తర్వాత వక్ఫ్ బోర్డ్ దగ్గర చాలా భూములు ఉన్నాయి. మన దేశంలో ఏ ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ ఎవరి దగ్గర కూడా అన్ని భూములు లేవు, కానీ వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఎంత భూమి, ఎంత ఆస్తి ఉందంటే వాళ్ళ దగ్గర ప్రతి ఒక్క అంటే ఒక ముస్లిం సోదరులకు సోదరికి వాళ్ళందరికీ కూడా వాళ్ళ జీవితాలు ఈ తల్లెలాగా ఇంత మంచిగా ఈ జీవితాలు వాళ్ళకి అందించవచ్చు. కానీ వాళ్ళు అందించరు. వాళ్ళు ఏం చేస్తారు? ఇగో ఇట్లాంటి ఖాళీ తల్లెని వాళ్ళ ముందు పెడతారు. ఇందులో ఏముండదు, కనీసం అన్నం కూడా ఉండదు, ఒక రొట్టె కూడా ఉండదు. అట్లాంటి జీవితాలు వాళ్ళకి ఇస్తున్నారు. మనం చూసుకుంటే అదే వక్ఫ్ బోర్డ్ లో కొంతమంది లీడర్లు, నాయకులు ఉన్నారు, ఎంఐఎం, కాంగ్రెస్ వాళ్ళు. వాళ్ళు మాత్రం పెద్ద పెద్ద రాజమహలాల్లో ఉంటారు, వాళ్ళ పిల్లలు లండన్లో చదువుతారు, వాళ్ళ కార్లల్లా ప్లేన్లల్లా తిరుగుతారు, వాళ్ళ జీవితాలు బాగున్నాయి. మళ్ళీ అదే నార్మల్ ముస్లిం సోదరుల జీవితాలు చూసుకుంటే అదే ఆ మురికి కాలువల పక్కన బతకాలి, చిన్న చిన్న రూమ్లలో 10-15 మంది ఉండాలి, రోడ్ల మీద గుంతలు ఉంటాయి, కరెంట్ ఉండదు, ఏముండదు, కూరగాయలు పండ్లు అమ్ముకొని వాళ్ళు బతకాలి. వాళ్ళ జీవితాలేమో ఇట్లున్నాయి. కాబట్టి నరేంద్ర మోదీ గారు ఏం చేసిండంటే దీంట్లో సవరణ చెయ్యాలి. ఈ వక్ఫ్ బోర్డ్ భూములని కొంతమంది మాత్రమే ఏదో గుంట నక్కలలాగా తింటున్నారు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి అవన్నీ తీసుకొని ప్రతి ఒక్కరికి అవసరం ఉన్న ముస్లిం సోదరికి సోదరులకి న్యాయం చేయాలని చెప్పి వక్ఫ్ బిల్ తెచ్చింది. అట్లనే ఇంకొక తరఫున మన దేశంలో bjp ప్రభుత్వం ఉంది. వాళ్ళ గ్యారంటీ ఏముంటది? అందరికీ కూడా రోజువారీగా కడుపు నిండా భోజనం పెట్టడానికి ఏం అవసరము? ఇంత రొట్టె, అన్నం, పప్పు, కూర, పెరుగు, చారు ఇవి అవసరం. ఇవి మేము ఇస్తాము అని చెప్పి వాళ్ళు ఖచ్చితంగా చెప్తారు, వాళ్ళు ఇస్తారు కూడా. అది మోదీ గ్యారంటీ. ఈ విషయాలు ప్రతి ఒక్కరికి తెలుసు. నేను రీసెంట్ గా రంజాన్ రోజు ఒకరిని కలిసిన, వాళ్ళని అడిగిన, బైసాబ్ మీరు ఇవన్నీ తెలుసు కూడా కదా, మళ్ళీ మీరు ఎందుకు ఓట్లు ఊక వాళ్ళకే ఎందుకు ఓటేస్తారు అని అన్న. అప్పుడు ఆయన అన్నాడు, ఆయన మాకు తెలుసక్క, ఇగో వాళ్ళు మాకు అన్ని ఇస్తామని చెప్తారు, అన్ని జూటా మాటలు మాట్లాడతారు వాళ్ళు, కానీ పెట్టే సమయానికి మాకు తెల్లన్నం ఇంత తక్కువ పెడతారు, మాకు అది తెలుసు. కానీ అయినా సరే మోదీ గ్యారంటీ గురించి కూడా మాకు తెలుసు, కానీ అయినా సరే ఓటేయడానికి మేము లోపలికి పోయినప్పుడు మా చెయ్యి ఎందుకో వాళ్ళ దగ్గరికే పోతుంది, వాళ్ళకే ఓటేస్తాం మేము. వాళ్ళు చెప్తుంది అబద్ధం అని కూడా మాకు తెలుసు. అదేదో ప్రేమతో మాత్రం మేము ఓటేయము, ఏదో ఒక మజ్బూరీకి, ఒక భయము, ఒక ఏమంటారు ఒక ఇన్సెక్యూరిటీ వల్ల మేము వాళ్ళకు ఓటేస్తాము. వాళ్ళు మోసం చేస్తున్నారని తెలిసినా కూడా మేము వాళ్ళకు ఓటేస్తాము. రాబోయే కాలంలో ఆ మార్పు చూస్తారు, మాలో కూడా ప్రజలలో కూడా మార్పు వస్తుంది, దేశాన్ని కూడా మేము కూడా నిర్మించడంలో మంచిగా ముందుకు వస్తామని చెప్పి ఆ రోజు ఆయన చెప్పిన తర్వాత నేను అడిగిన, అసలు మీకు భయం ఎందుకు అని అన్నా. అంటే ఏమో అక్క, ఏమన్నా bjp అధికారంలోకి వస్తే అదొస్తే ఇదొస్తే మీరు మమ్మల్ని బతకనియరు, అల్లా మంచి చేస్తారు అంటే మొత్తము అగ్గిగుండంగా మారిపోతుంది దేశం అని చెప్పి భయం వేస్తుంది మాకు అని అంటే నేను అన్నా, అన్న 370 ఆర్టికల్ వచ్చింది. వచ్చినప్పుడు ఏమైంది? ఏమన్నా అయిందా? ఏం కాలే. యూసీసీ వచ్చింది. అప్పుడు ఏమన్నారు? అరే మన ముస్లింలోని మొత్తం సిటిజన్షిప్ తీసేసుకుంటారు, వాళ్ళని పంపించేస్తారు అన్నారు. ఎవరన్నా పంపించినామా? పంపిలే. ట్రిపుల్ తలాక్ వచ్చింది, ఏమన్నా అయ్యిందా? మళ్ళీ రామ జన్మభూమి కట్టినప్పుడు కూడా అరే మేము ఒప్పుకోము, మేము అది చేస్తాం ఇది చేస్తాం, రోడ్ల మీదకి వస్తాం అన్నారు. ఎవరు వచ్చి ఎవరు రాలే. అందరు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉన్నారు, ఎవరు తిండి వాళ్ళు తింటున్నారు, ఎవరంతలా వాళ్ళు మంచిగా ఉన్నారు. మొన్న వక్ఫ్ బిల్ వచ్చింది నిన్న, అప్పుడు కూడా ఏం కాలే. అట్లనే దేశం మంచిగా ఉంటది, ఏం ఎవరికి కాదు అని అంటే మేము కూడా అందరం కూడా ఆలోచిస్తాం అక్క, సహకరిస్తాం, రాబోయే కాలంలో మార్పు మీరే చూస్తారు అని చెప్పి మాత్రం ఆయన చెప్పింది.